జాతీయ రహదారి 216 ఏపై జొన్నాడ వద్ద సుమారుగా 120 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతం చేసి 2025 జనవరి నాటికి పూర్తి చేయాలని సంబంధిత ఇంజనీర్లను, గుత్తేదారులను జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ నందు జొన్నాడ ఫ్లైఓవర్ నిర్మాణ పనుల పురోగతిపై జాతీయ రహదారుల అథారిటీ ఆఫ్ ఇండియా ఇంజనీర్లు, గుత్తేదారులతో ఆయన సమీక్షించారు. తొలుతగా ఇప్పటి వరకు జరిగిన పనులను జిల్లా కలెక్టర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిలకించి పనులలో జాప్యాలకు తావు లేకుండా చూడాల్సిన బాధ్యత ఇంజనీర్లకు ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పట్టినందున నిర్మాణ పనులను వేగిరపరుస్తూ ఒకదానికొకటి సమాంతరంగా నిర్మాణ పనులు చేపట్టి పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి నిర్మాణపు పనుల గురించి ఇంజనీర్లతో క్షుణ్ణంగా చర్చించి వాటిని పూర్తి చేసేందుకు గడువు విధించారు. ప్రతి 15 రోజులకు ఒకసారి సమీక్షించడం జరుగుతుందని, అదేవిధంగా వారాంతపు పురోగతిని తమకు సమర్పించాలని ఇంజనీర్లను ఆదేశించారు. మెయిన్ గ్యారేజ్, పిల్లర్లు, బీమ్లు ఏర్పాటు, గడ్డర్లు అమరిక, రిటైనింగ్ వాల్, సర్వీస్ రోడ్లు, స్లాబ్ నిర్మాణం, క్యూరింగ్ పీరియడ్ వంటి నిర్మాణ పనులను ఒకదాని తర్వాత మరొకటి చేపడుతూ నిర్దేశిత గడువు నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. పనులలో జాప్యాలకు తావు లేకుండా చేపట్టేందుకు అవసరమైన మానవ వనరులను, మిషనరీని పెంచుకోవాల్సిన అవసరముందని గుత్తేదారునికి సూచించారు.
24/7.
ఇది ఎవ్రీ మంత్ మేము డేటా లేక్లో అప్లోడ్ చేయాలి సార్. ఢిల్లీ నుంచి కూడా మానిటర్ చేస్తాం. సర్వీస్ రోడ్లు అయినాయి సార్. ఈ మెయిన్ రోడ్ పోర్షన్ ఆర్ఈ వాళ్ళు కట్టేసి స్టార్ట్ చేయాలి సార్. అవి సార్ పిల్లర్స్ స్లో చేయండి సార్.
సో ఇటుకే వేశారు, ఇంకా రైట్కి వేయలేదు.
అంటే పిల్లర్లు అయినాయి సార్. ఈ పియర్ క్యాప్స్ పైన ఇలా వచ్చినాయి కదా సార్.
మొత్తం ఇంకా ముందుకు వెళ్ళి.
ఓకే.
అలా.
సో.